త్రీ.
హాయ్ అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాజు, హైదరాబాద్ Keva కైపో ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the డైరెక్టర్ని. సో మనము Keva ఆర్గానిక్ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయ భాగంలో మన మహబూబ్నగర్ డిస్టిక్ మక్తల్లో ఉన్నాం. గోపాల్ రెడ్డి సార్తో మనం ఇక్కడ ఉన్నాం. సో ఇక్కడ సార్కి లైవ్ రిజల్ట్ అనేది చూపిస్తున్నాం. సార్ ఒకసారి ఇది చెప్పండి, ఇది ఈ పంట ఎన్ని రోజులు అవుతుంది, ఈ ఏసీ ఇది ఎన్ని రోజులు అవుతుంది, దీంట్లో ఏమేమి వాడారు, మరి ఇంత రిజల్ట్ ఎందుకు వచ్చింది చెప్పండి ఒకసారి.
ఇది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఇది టెన్ డేస్ అవుతుంది.
ఓకే,
ఇది టెన్ డేస్ తర్వాత ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడి మసాలా అది రెండు కలిపి వేసినందుకు ఈ విధంగా రిజల్ట్ వచ్చింది. దీనికి వాడలేదు, నెక్స్ట్ రేపు వాడతాము.
ఓకే,
దీన్ని కూడా ఇది రిజల్ట్ వచ్చినందుకు నెక్స్ట్ ఇది
ఏమేమి వాడారు ఇలా నాకు మన కీవాది
బూ Kivo booster humic మ్యాంగన్ manual
manual manual. Okay sir, ఏం లేదు ఇక్కడ సార్కి ఇది వేసి పదిహేను రోజులు అవుతుంది పంట, ఇది వేసి పది రోజులు అవుతుంది. ఒకటే రైతు సార్దే గట్టెంబటి గట్టే.
నాదే
సో ఇక్కడ వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో నాటేసే క్రమంలో ఎలాంటి మసాలా వేయరు. ఫస్ట్ డైరెక్ట్ మీరు నాటిన తర్వాత టెన్ డేస్కి వీళ్ళు మసాలా అనేది వేస్తారు, అంటే యూరియా కానీ డిఏ కాంప్లెక్స్ వేస్తారు ఒకసారి.
టెన్ డేస్
సో అప్పుడు నాటేసిన తర్వాత మనం జస్ట్ ఫైవ్ డేస్ బ్యాక్ ఇందులో బూస్టర్ హుమిక్ మాన్యూర్ కలిపి వేశారు, ఇందులో వేయలేదు సార్, అప్పుడు స్టాక్ కొంచెం అవైలబుల్ లేక. సో ఇక్కడ ఫైవ్ డేస్కి ఎంత రిజల్ట్ వచ్చిందో చూడండి. ఇక్కడ వేయలేదు మన బూస్టర్ హుమిక్ మాన్యూర్ వేయలేదు, అది ఎలా ఉందో చూడండి. ఈవెన్ వేరు వ్యవస్థ కాంచి కూడా మనం చూసినట్టయితే అద్భుతమైన వేరు వ్యవస్థ కూడా మనకు రావడం జరిగింది.
నీళ్ళు కాడ విక్కాను సార్, నీళ్ళు కాడ.
గట్టిగా ఉంది.
సో మంచి పిలకలు వేసి పది రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది నాటు. మళ్ళీ బూస్టర్ మాన్యూర్ హుమిక్ వేయడం వల్ల విత్ ఇన్ ఫైవ్ డేస్లో ఎంత మంచి రిజల్ట్ వచ్చింది, ఎంత వేరు వ్యవస్థ వచ్చిందో చూడండి ఒక్కసారి, ఎంత గుబురు వేరు వ్యవస్థ వచ్చిందని చూడండి. This is power of Keva Kaipo industry organic ఉత్పత్తులు. ఇందులో ముఖ్యంగా మనం బూస్టర్ మాన్యూర్ హుమిక్ వేయడం జరిగింది. బూస్టర్ వేయడం వల్ల ఏంటంటే భూమి గుల్లపరిచి గుడ్ బ్యాక్టీరియా ఫామ్ చేసి కిరణజన్య సంయోగక్రియ జరగడానికి మంచి యూజ్ అవుతుంది. అలానే ముఖ్యంగా ఎన్పీకే వేసాం మనం, నత్రజని, పొటాస్, ఫాస్ఫరస్, దాంతోపాటు మెగ్నీషియం ఉండడం వల్ల ఏంటంటే మూల పోషకాలు మల్టీ న్యూట్రియంట్స్ అంది మొక్క ఎదగడంలో. సో ఎలాంటి చీడపీడ బాధ లేకుండా కొసలు కూడా ఎండిపోకుండా మంచి రావడం జరిగింది. అలానే హుమిక్ హుమిక్ ఎక్స్ట్రా వేయడం అంటే గుబురు వేరు వ్యవస్థ, వేరు వ్యవస్థ కూడా చూడండి ఎంత బాగుందో, ఒక జడ మాదిరిగా ఎంత గుబురు వేరు వ్యవస్థ వచ్చిందో చూడొచ్చు. సో ఇది హుమిక్ వేయడం వల్ల హుమిక్తో పాటు అమినో యాసిడ్తో పాటు ఫల్విక్ సివిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉండడం వల్ల అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో వేరు కుళ్ళుడు, వేరు సమస్య, వేరు సంబంధిత వ్యాధులు రాకుండా, తెగులు సమస్యలు రాకుండా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సో అందరూ Keva ఉత్పత్తులు వాడొచ్చు. అతి తక్కువ ధరతో మనం అందిస్తున్నాం. మన స్టాక్ పాయింట్ కూడా హైదరాబాద్లో, ఓవరాల్ ఇండియాలో మొత్తం ఎక్కడికైనా సప్లై చేస్తున్నాం. సో స్క్రీన్ మీద కనుక్కున్న నెంబర్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you, thank you. జై జవాన్, జై కిసాన్.